Bollywood Badshah Shahrukh Khan గురించి కొత్తగా పరిచయం అవసరం లేదు. ఇక ఆయనతో నిత్యం కనిపిస్తుంటుంది పూజా దద్లానీ. ఇంతటికీ ఈమె ఎవరు అనుకుంటున్నారా? షారుఖ్ ఖాన్ ఆర్థిక వ్యవహారాలు చూసుకుంటూనే బాద్షా ఇంటి సభ్యులతో ఒకరిగా కలిసిపోయినటువంటి మేనేజర్ పూజా దద్లానీ. ఈమెను చాలా నమ్ముతారు బాద్షా. అందుకే వారి పూర్తి ఆర్థిక వివరాలను చూసుకునే బాధ్యతను అప్పగించారు. కొన్ని రోజుల నుండి బాక్స్ ఆఫీస్ బద్దలు కొడుతూ బాగానే సంపాదిస్తున్నాడు షారుఖ్ ఖాన్. పఠాన్, జవాన్, ధమ్కీ వంటి సినిమాలు రికార్డులను సృష్టించి తన రేంజ్ను అమాంతం పెంచేశాయి. అటు షారుఖ్ ఖాన్ కొడుకు ఆర్యన్ ఖాన్ ప్రారంభించిన దుస్తుల వ్యాపారం కూడా మంచి లాభాల బాటలో నడుస్తోంది. ఈ మొత్తం ఇంటి ఆర్థిక కార్యకలాపాలను చూసుకుంటుంది పూజా దద్లానీ. పూజా కేవలం మేనేజర్ పోస్టు వరకు మాత్రమే పరిమితం కాలేదు, బాద్షా ఇంట్లో ఒకరిగా మారింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆర్యన్ ఖాన్ డ్రగ్స్ కేసులో పట్టుబడినప్పుడు కీలక పాత్ర పోషించింది పూజ. బెయిల్ కోసం ప్రయత్నించడం, షారుఖ్ ఖాన్కు బదులు పూజాని కోర్టు చుట్టూ తిరగడం వంటి ఎన్నో పనులు కూడా చేసింది. షారుఖ్ ఖాన్ చాలా సంస్థలకు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్నారు. ఇక వీటి యాడ్స్, షూటింగ్స్, అలాగే డేట్స్ ఫిక్సింగ్ వంటి విషయాలు కూడా ఆమెను చూసుకుంటుంది. అంతేకాదు, షారుఖ్ ఖాన్ హోస్ట్ చేసే పార్టీలకు కూడా హాజరవుతూ ఉంటుంది పూజ. ఈ రేంజ్లో వర్క్ చేస్తున్నటువంటి ఈమె జీతం గురించి ఊహించడం కూడా కష్టమే. ఏకంగా సంవత్సరానికి ఏడు నుండి తొమ్మిది కోట్ల జీతం తీసుకుంటుంది పూజ. ఇప్పటికే ఆమె నలభై ఐదు కోట్లకు పైగా ఆస్తులు ఉన్నాయట. ఈమె కూడా ముంబైలోని బాద్రాలోనే నివసిస్తోంది. ఓ లగ్జరీ ఇల్లు కూడా ఉంది. దీన్ని డిజైన్ చేసింది స్వయానా బాద్షా భార్య గౌరీ ఖాన్. ఇక పూజ ఇంటి విలువ ఏకంగా కోట్లలో ఉంటుందట. లిస్టా జ్యువెల్స్ డైరెక్టర్ హితేష్ గుర్నానీని పెళ్లి చేసుకుంది పూజ. వీరి వివాహం రెండు వేల ఎనిమిదిలోనే జరిగింది. వీరి దాంపత్యానికి గుర్తుగా రేనా గుర్నాని అనే కూతురు కూడా ఉంది. ఇక పూజ దద్లానీకి సోషల్ మీడియాలో ఫాలోవర్స్ కూడా చాలా ఎక్కువ. సినీ స్టార్ల రేంజ్లోనే ఉన్నారు ఫాలోవర్స్. తన పర్సనల్ లైఫ్తో పాటు షారుఖ్ ఖాన్ కుటుంబంతో ఉన్న అనుబంధం గురించి కూడా తన అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది పూజ. H R college of commerce and ఎకనామిక్స్లో graduation పూర్తి చేసింది పూజా దద్లానీ. మాస్ కమ్యూనికేషన్లో బ్యాచిలర్స్ డిగ్రీని కూడా పొందింది. షారుఖ్ ఖాన్తో కలిసి బాలీవుడ్ సెలబ్రిటీల సామాజిక కార్యక్రమాలు, ఈవెంట్లలో కూడా కనిపిస్తూ ఉంటుంది పూజా దద్లానీ. అత్తయ్య చనిపోతే ప్రార్థన సభను ఏర్పాటు చేసింది. ఈ సభకు చాలా మంది కూడా బాలీవుడ్ ప్రముఖులు హాజరయ్యారు. గత సంవత్సరం ఐపీఎల్ టోర్నీలో భాగంగా వైజాగ్ వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్, కోల్కతా నైట్ రైడర్స్ జట్ల మధ్య జరిగినటువంటి మ్యాచ్ షారుఖ్ ఖాన్ వచ్చారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేడియం గ్యాలరీలో కూర్చొని జట్లను ఎంకరేజ్ చేసినటువంటి షారుఖ్ ఖాన్ పక్కన కూర్చొని తెగ వైరల్గా మారింది పూజా దద్లానీ. అప్పుడు కూడా షారుఖ్ ఖాన్ వెంటే వచ్చింది. తన జీతంతో పాటు ఫేమ్ను కూడా పెంచుకుంది షారుఖ్ ఖాన్ మేనేజర్ పూజా దద్లానీ.